బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్రమైన తుఫానుగా మారడంతో నేడు మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా భారీ వర్షం కురుస్తుంది. ఉదయం నుండి మహబూబాబాద్, కేసముద్రం, గూడూరు, నెల్లికుదురు, ఇనగుర్తి తదితర మండలాల్లో భారీ వర్షం కురుస్తుంది. విద్యా సంస్థలకు అధికారులు సెలవులు ప్రకటించారు. ఉదయం నుండి వాతావరణం మబ్బులతో చీకటిగా ఉంది. చల్లటి గాలులు బలంగా వీస్తూ ఉండడం, భారీగా వర్షం కురుస్తుండడంతో ప్రజలు ఇళ్లకే పరిమితమయ్యారు. గత రెండు రోజుల నుండి అధికారులు జిల్లా ప్రజల్ని తుఫాన్ పట్ల అప్రమత్తం చేయడంతో మార్కెట్లో రైతులు తమ ధాన్యం తడవకుండా ముందస్తు చర్యలు చేపట్టారు. మహబూబాబాద్ జిల్లాలో వరి, పత్తి పంటలు చివరి దశలో ఉన్నాయని, వాటికి వర్షం వల్ల భారీగా నష్టం సంభవించే అవకాశం ఉందని అన్నదాత ఆందోళన చెందుతున్నాడు. సాయంత్రం వరకు వర్షం ఇలానే కురిస్తే భారీగా నష్టం సంభవించే అవకాశాలు ఉన్నాయని, లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. భారీ వర్షాల నేపథ్యంలో రైళ్ల రాకపోకలకు కూడా అంతరాయం వాటిల్లింది. డోర్నకల్ గోల్కొండ ఎక్స్ప్రెస్, గుండ్రాతి మడుగులో కోనార్క్ ఎక్స్ప్రెస్, మహబూబాద్ కృష్ణా ఎక్స్ప్రెస్ వివిధ పలు రైళ్లు నిలిచిపోయాయి. రైళ్లు నిలిచిపోవడంతో రైల్లో ప్రయాణించే ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. నెల్లికుదురు మహబూబాబాద్ రహదారిపై చెట్లు విరిగిపోవడంతో వన్ నాట్ ఎయిట్ వాహన సిబ్బంది చెట్లు తొలగించారు. జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ వన్ నాట్ ఎయిట్ సిబ్బందిని అభినందించారు.
ఇగో నాడు వేయాలి ఇక.
పెద్దగా
వద్దు, మన క్లియర్ అయితే అయిపోయాయి. క్లియర్ ఇక.
ఈ కొమ్మలు అల్లం కొమ్మలు ఇది వేయాలి. కొమ్మలు
ఇదా ఆగుతావి.
ఆగుతలేగా, మంచిగా లోపల.
ఇది ఇదియేనా? ఇగో తమ్ముడు, నాకు అవసరం లేదు తమ్ముడు, ఎందుకంటే ఈ ఒకటి ఈ ఒకటి. అదొద్దా? ఇదైతే క్లియర్ అవుతుంది. బస్సులు కూడా పోతాయి.
గాలికి ఎట్ట పోతుంది, బస్సులో పోతుంది.
Madam madam.
నీళ్ళు తాగి మొత్తం పోతే పోతుంది.
తిరుపతి కొద్దిగా వర్షం తగ్గే వరకు కొంచెంసేపు నిమ్మలంగా ఉండండి. అంటే పట్టాల మీద వాటర్. మీరు ఎక్కడికి వెళ్తారు? మీదే ఊరు? తిరుపతి. ఎక్కడ ఎక్కారు? ఎక్కడ ఎక్కారు? చలో,
ఇటు సార్ ఇవ్వండి.
మీరంతా తిరుపతి.
తిరుపతి ఆల్రెడీ ఇక్కడ ఫార్టీ మినిట్స్ అయిపోయింది.
ఏం చేస్తున్నారు? किधर जा रहे जी आप? अहमदाबाद। कितना बजे रुक गए इधर? क्या बोल रहे हैं? अभी थोड़ा पानी है। हाँ, टाइम लगेगा, कुछ प्रॉब्लम नहीं है ना आपको? कुछ पानी की नहीं चाहिए?
మనకు డబ్బులు కూడా
చలో, ఓకే. అందరికీ నమస్కారం. మహబూబాద్ రైల్వే స్టేషన్లో మరియు డోర్నకల్ రైల్వే స్టేషన్లో ఈ తుఫాను వల్ల అకస్మాత్తుగా రైల్వే స్టేషన్లో ఆపడం జరిగింది. ముఖ్యంగా రైల్వే స్టేషన్ డోర్నకల్లో ప్లాట్ఫామ్ ముందు ఉన్న పట్టాల మీద వాటర్ ఆగడం వల్ల ప్రమాదం జరగకుండా ఉండడానికి రైల్వే స్టేషన్లో ట్రైన్స్ ఆపేసినారు. ఇప్పుడు ప్రజెంట్గా మహబూబాద్ రైల్వే స్టేషన్లో కృష్ణా ట్రైన్ ఆగడం జరిగింది. దగ్గర దగ్గర ట్రైన్ ఆగి ఒక నలభై ఐదు నిమిషాలు అవుతుంది. సో దీనికి సంబంధించి ప్రయాణికులు ఇంకా కొద్దిసేపు ఉండాల్సి వస్తుంది కాబట్టి ఇక్కడ మేము వారికి వాటర్ మరియు ఇక్కడ ఉన్న వర్తక సేవా సంస్థలు మరి అదేవిధంగా రోటరీ క్లబ్ మరి అదేవిధంగా మార్వాడి సంస్థలు వారికి సంబంధించి వారి సహాయంతో పులిహోర ప్యాకెట్స్ తయారు చేయించి వారికి అందజేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఆల్రెడీ కొన్ని వాటర్ ప్యాకెట్స్, వాటర్ బాటిల్స్ అందజేస్తున్నాం. ఇప్పుడు పులిహోర ప్యాకెట్లు కూడా తయారు చేయించి వారికి ఎవరైతే ల్యాండ్గా లేని వాళ్ళు వారికి ఎవరికైతే అవసరం ఉందో వారికి అందజేస్తున్నాం. Thank you. So ఎవరైతే ఇప్పుడు దూర ప్రాంతాలకు వెళ్ళడానికి ముందే రిజర్వేషన్ చేయించుకొని ఉన్నారో వారికి ముఖ్య సూచన ఏంటంటే, ఇప్పుడు తుఫాను కొనసాగే అవకాశం ఉంది కాబట్టి, ఇలానే రైల్వే ట్రాక్ పైన ఓవర్ఫ్లో అయ్యే అవకాశం ఉంది కాబట్టి వారు ప్రయాణాన్ని వాయిదా వేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.